హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయే వీడియో gold గురించి అండి, gold సేవింగ్స్ గురించి. కొంతమంది అడుగుతున్నారు gold సేవింగ్స్ గురించి పెట్టమని, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూస్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి, ఎలా అన్ని gold సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో gold బాగా ఎక్కువగా పెరిగిపోయింది కదండి, రేటు పెరిగిపోవడం వలన అందరి వల్ల కాదు, ఉన్నా కూడా ఇలా చేసినట్లయితే, ఈ పద్ధతులు ఫాలో చేసినట్లయితే ఈజీగా సేవ్ చేసుకోవచ్చు, మనం అనుకున్నంత కొనుక్కోవచ్చు. ఎలా, ఆ పద్ధతులు ఏంటి అని చూద్దాము. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలానే హైప్ ఇవ్వండి, మంచిగా సపోర్ట్ చేయండి వీడియోస్కి, సరేనా? ఇప్పుడు మనం వీడియో చూద్దాం. వీడియో చూసే ముందు మొన్న లాస్ట్ వీడియోలో ఆటో గురించి చెప్పాను కదండి. ఆటో కొనటానికి ఎంత అయిద్ది అని అడుగుతున్నారు. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అయిద్దంటండి, సెవెన్ టెన్ ల్యాక్స్ వరకు కూడా ఉందంట. అంటే మనం ఎదురు చూసే ఫెసిలిటీస్ని బట్టి ఆటో ఒక కాస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఈ మధ్య ఒకళ్ళు కొన్నారండి ఆటో. వాళ్ళు ఎంత కొన్నారంటే వాళ్ళది పాతది అయిపోయిందంట ఆటో. వాళ్ళని అడిగాను నేను, ఎంత అయిద్దండి అంటే పాత ఆటో ఇచ్చేసి కొత్తది తీసుకున్నారంట. పాతది వచ్చి ఒక టూ ల్యాక్స్ ఎంతో తీ ఇచ్చారంట. ఇంకా వన్ అండ్ హాఫ్ ల్యాక్ వేసి వీళ్ళు త్రీ అండ్ హాఫ్ ల్యాక్లో తీసుకున్నారంట. అలా టూ అండ్ హాఫ్ ల్యాక్ నుంచి స్టార్ట్ అయ్యిద్ది. మీకు నచ్చింది మీ బడ్జెట్ని బట్టి తీసుకోవచ్చు. అలానే ఇంకా కొన్ని ఐడియాస్ ఇస్తాను. ఆటో తీసుకోగానే చాలదండి, దాన్ని ఎలా మనం మంచిగా బిజినెస్ చేయాలి దాంతో అని ఐడియాస్ ఇస్తాను. ఎవరన్నా ఆటో కొనుక్కుంటే ఫాలో చేయండి. ఏమంటే మనం సవారీకి వెళ్తే ఒకరోజు దొరికిద్ది, ఒకరోజు దొరకదు డబ్బులు. మనకి నెల అవ్వగానే చక్కగా శాలరీ లాగా వచ్చి పడాలంటే ఒకళ్ళు ఉన్నారండి, ఒకళ్ళు కాదు చాలామంది ఇక్కడ Chennai lo ఫాలో చేస్తున్నారు. ఆ టిప్సే మీకు చెప్తున్నాను. వీళ్ళు ఏం చేస్తారంటే IT కంపెనీలో పనిచేసే వాళ్ళని తీసుకెళ్తారండి. ఇంతకుముందు క్యాబే యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఆటోస్ కూడా కొంతమంది యూజ్ చేస్తున్నారు. అందువలన IT company వాళ్ళు ఎవ్రీ మంత్ వీళ్ళకి ఒక శాలరీ లాగా ఇస్తారనమాట. ఒక నాలుగైదు సార్లు పోవాల్సి ఉంటుంది, అందరిని తీసుకొచ్చి వదలాల్సి ఉంటుంది, దానికి ఒక శాలరీ ఇస్తున్నారు. IT company లేని వాళ్ళు స్కూల్ పిల్లల్ని తీసుకెళ్తున్నారండి. ఇది కూడా ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్, అదే మూడు నుంచి నాలుగు ట్రిప్పులు వేస్తారు. మళ్ళీ ఈవినింగ్ కూడా స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకురావాలి. దీనికి వచ్చి ఎవ్రీ మంత్ ఒక శాలరీ లాగా దొరికిద్ది. ఆ తర్వాత ఉన్న టైంలో వీళ్ళు సవారీకి వెళ్ళి సంపాదించుకుంటారు. ఇంకొకటి వచ్చి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారండి. ఒక ముగ్గురిని తీసుకెళ్ళారనుకో, చిన్న ఆటో అంటే ముగ్గురు, పెద్ద ఆటో అంటే ఒక సిక్స్ మెంబర్స్ కూడా పడతారు కదా.
అలాంటి ఆటో కూడా ఉంది. ఇది తీసుకెళ్తే ఒకరికి ఫైవ్ థౌజండ్, తక్కువ ఫైవ్ థౌజండ్, ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ముగ్గురు తీసుకెళ్ళారనుకోండి, ఇట్లా గవర్నమెంట్ ఆఫీసో ప్రైవేట్ ఆఫీసో ఏదో ఆఫీస్లో వర్క్ చేసే లేడీస్ని తీసుకెళ్తే ఎవ్రీ మంత్ ముగ్గురికి ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది. ఎంత తక్కువ వేసుకున్నా కూడా ఒక శాలరీ లాగా. ఇలా అన్నీ మనం కుదుర్చుకున్నాం అనుకోండి, మంచిగా డబ్బులు వస్తాయి. వాళ్ళని వదిలి మళ్ళీ ఈవినింగే వాళ్ళని పికప్ చేసుకోవాలి. ఈలోపు చాలా టైం ఉంటుంది. అప్పుడు మనం సవారీలకు వెళ్ళొచ్చు. సాయంత్రం వాళ్ళని వదిలేసిన తర్వాత మళ్ళీ టైం ఉంటుంది నైట్ వరకు, అప్పుడు చేసుకోవచ్చు, మంచిగా సంపాదించుకోవచ్చు కదా. ఇది మనం ఓన్గా చేసుకున్నట్లయితే ఇంత మనీ వస్తుంది. లేదు మేము ఎంప్లాయీస్ మాకు కుదరదు, మేము రెంట్కి ఇస్తామంటే రెంట్కి ఎలా అంటే ఒక అమౌంట్ చెప్పండి, ఎవ్రీడే ఇంత ఇవ్వాలి, థౌజండ్ ఎంతో చెప్పండి. ఆ థౌజండ్ ఇచ్చేసి వాళ్ళకి ఎక్కువ వచ్చినా వాళ్ళే తీసుకోమనండి, తక్కువ వచ్చినా వాళ్ళే అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎంత సంపాదిస్తారు అది వాళ్ళకి, సరేనా. రెండు వేలు వచ్చినా వాళ్ళు తీసుకోవచ్చు, మనకు మాత్రం ఒక రోజుకి ఇంత అమౌంట్ అని మాట్లాడుకోండి. ఇలా చేస్తే మీకు ఒక మంచి ఇన్కమ్ అనేది వస్తుంది ఆటో ద్వారా, సరేనా. ఇప్పుడు మనం వీడియో చూద్దామండి ఎలాంటి gold సేవ్ చేసుకోవచ్చు అని. gold సేవ్ చేయాలంటే ఒకటి మంచి ఇన్కమ్ ఉండాలి కదా. మిడిల్ క్లాస్ వాళ్ళు సేవ్ చేయాలంటే కష్టం కదా. అలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా సేవింగ్స్ చేసుకోవచ్చు, గోల్డ్ని ఎక్కువగా కొనుక్కోవచ్చు, ఇప్పుడు నేను చెప్పబోతున్నా. ఒక ఆవిడ ఉందండి, ఆవిడకి వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారంటే ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చేస్తారు, ఇంట్లో ఖర్చులన్నీ చూసుకోమ్మా అని ఇస్తారనమాట. ఆవిడ ఏం చేస్తుంది, ఫైవ్ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ పక్కన పెట్టేసిద్ది. పెట్టేసి ఫస్ట్ ఫైవ్ థౌజండ్ తీసి పక్కన పెట్టి టెన్ థౌజండ్ని ఇంటి ఖర్చులకు వాడుకుంటుంది. మరీ టైట్గా ఉందనుకోండి అందులోంచి ఒక థౌజండ్ తీసి ఖర్చు పెట్టుకుంటుంది, లేకపోతే పెట్టదు. ఇప్పుడు ఆవిడ దగ్గర ఫైవ్ థౌజండే పక్కన పెట్టింది అనుకుందాం. తర్వాత హస్బెండ్ని అడుగుతుంది. అందరూ అలా అడగాలండి, లేకపోతే ఇవ్వరు కొంతమంది. మనం అడగ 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 ఎప్పటికో మనసు మారి ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమన్నా ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఒక టూ థౌజండ్ ఇవ్వండి నాకు ఖర్చులు ఉంటాయి కదంటే ఇస్తున్నారు. ఇప్పుడు ఇతను వచ్చి బాగా సంపాదిస్తున్నాడు, ఇస్తున్నారు. మరి మా మాలాంటి వాళ్ళు మాకు మా హస్బెండ్ తక్కువ సంపాదిస్తాడు మాకు ఎలా ఇస్తారు అని అనుకునే వాళ్ళకి టిప్స్ ఉన్నాయి, సరేనా. ఇప్పుడు ఏమో ఆ సెవెన్ థౌజండ్ని సేవింగ్స్లో వేసుకుంటుంది. సేవింగ్స్ అంటే ఏమేం చేసిద్ది అంటే గోల్డే కొనిద్ది. ఏమో హండ్రెడ్ మిల్లీగ్రామ్ నుంచి gold కొనటం స్టార్ట్ చేసింది. ఎంత ఉంటే అంత కొనేది, టూ హండ్రెడ్ లేకపోతే హాఫ్ గ్రాము వన్ గ్రామ్ ఇలా కొంటూ ఉండేది. ఇప్పుడు ఈవిడికి సెవెన్ థౌజండ్ కొన్ని రోజుల తర్వాత వాళ్ళ హస్బెండ్ ఇల్లు నువ్వు చూసుకొని ఇవ్వడం స్టార్ట్ చేశారు కదా. ఇప్పుడు ఈవిడికి సెవెన్ థౌజండ్ మిగులుతుంది. ఎవ్రీ మంత్ ఆ సెవెన్ థౌజండ్కి gold కొంటూ ఉంది. ఇలా gold కొంటే మనం ఎన్ని రోజులు, ఒక బాబు ఒక పాప ఉన్నారు, పాప చిన్నపిల్లే, ఎప్పటికి మనం దాచి పెడతాం ఇలా చిన్న చిన్నగా కొంటే ఇది లాభం లేదు.
gold రేట్లు విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో gold కొనేది అనేది సాధ్యమైన విషయం కాదండి. ఎక్కువ సంపాదించే వాళ్ళు కొనుక్కోవచ్చు, తక్కువ సంపాదించే వాళ్ళు కొనలేరు. కొంచెం కొంచెంగానే కొనాలి. ఇంకా ఫ్యూచర్లో వచ్చి మనం గోల్డ్ని ఊరికే కళ్ళతో చూడగలిగే పరిస్థితి వచ్చింది, కొనలేని పరిస్థితి అంటున్నారు. కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడే కొనుక్కోండి అని కూడా చెప్తున్నారు, తర్వాత మీరు కొనలేరు అంటున్నారు. మరి మీకు ఇష్టం ఉంటే, మనీ ఉంటే కొనుక్కోండి, సరేనా? నేను చెప్పానని కాదు. చూసారా రేట్లు పెరిగిపోయింది కదా. ఇప్పుడు ఈవిడ ఆలోచించింది, ఇలా అంటే లాభం లేదు, ఇంకా ఎక్కువగా దాచిపెడితేనే ఈ పాపకి పెరిగేటప్పటికి అయిద్దని చెప్పేసి ఆలోచించింది. ఏం చేస్తుందంటే ఈవిడ ఆ సెవెన్ థౌజండ్తో కూర్చోకుండా మనం ఏమన్నా చేద్దామని ఉంటుంది. మొన్న యూట్యూబ్లో కూడా నేను రెండు మూడు సార్లు చూశానండి, రైటింగ్ వర్క్కి మనుషులు కావాలి అని పెట్టారు. అది నేను పెద్దగా ఓపెన్ చేయలే, ఏదన్నా ఫేక్గా ఉంటుందని. ఈవిడొచ్చి ఆ రైటింగ్ వర్క్ ఒక ఆఫీస్లో నుంచి తెచ్చుకొని చేస్తుందంట. దానికి ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ ఇస్తారంటండి. ఇదొకట. తర్వాత వచ్చి ఏం చేస్తుందంటే ఈవినింగ్ టైంలో ఎవరన్నా పిండి రుబ్బి ఇవ్వమంటే, ఇప్పుడు అందరి ఇళ్లలో గ్రైండర్ ఉండే, ఎవరు అడుగుతారని అనుకోవచ్చు. ఒక్కోసారి మనకి కుదరలేదనుకోండి, బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు వాళ్ళు తెచ్చిస్తారు. ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడు ఇది దొరికిద్ది అనమాట. వాళ్ళకి రుబ్బిచ్చిద్ది. ఇంకొంతమంది గ్రైండర్ ఉన్నా కూడా రుబ్బుకోవడానికి లేజీగా ఉంటుంది వాళ్ళకి, ఇన్ని కడగాలి ఇవన్నీ, ఎక్కడన్నా ఇద్దామని ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి రుబ్బి పెట్టిద్ది ఈవినింగ్ టైంలో. రెండైనాయా. తర్వాత వచ్చేసి మూడోది వచ్చేసి ఈమె హోల్సేల్ కొట్లో నైటీస్ పెట్టి కోట్స్ అవన్నీ తెస్తుందండి. తెచ్చి షాప్లో కంటే తక్కువకి ఇచ్చిద్ది, కొంచెం తక్కువకి ఇచ్చిద్ది. అయితే ఈవిడికి లాభమే, నష్టం కాదు. దానివలన మంచిగా క్లాత్ మెటీరియల్ అన్నీ బాగుండటం వలన ఈవిడ దగ్గర తీసుకుంటారు, దాంట్లో సంపాదిస్తుంది. మూడయిందా. తర్వాత వచ్చి ఈవిడికి ఓహో అని టైలరింగ్ తెలియదండి, ఏదో పర్వాలా తెలుసు. దానివల్ల అందరికీ చెప్పి తెలిసిన వాళ్ళందరికీ నేను ఫాల్స్ కుడతాను, శారీ ఫాల్స్ కుడతాను, అంచులు కుడతాను, బట్టలు కొత్తవి తెచ్చుకుంటే ఏమన్నా ఆల్టర్ చేసేయమంటే అవన్నీ చేస్తాను, ఇవ్వమంటే అవి ఇస్తున్నారు. ఒక శారీకి ఫాల్స్ కుట్టి అంచులు కుడితే సిక్స్టీ నుంచి సెవెంటీ వరకు, కొంతమంది హండ్రెడ్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా సంపాదిస్తుంది. అది వస్తుందా. బట్టల్ని ఆల్టర్ చేసి కుట్లేసి ఇవ్వడం వలన వీటన్నిటికీ ఒక అమౌంట్ దొరికిద్ది ఈవిడికి. ఎన్ని అయినాయి అండి మొత్తం? నాలుగు అయినాయి కదా. తర్వాత వచ్చి ఇలా కూర్చోకుండా మసాలా పౌడర్స్ అన్నీ చేసిద్దండి. గరం మసాలా, సాంబార్ పొడి, రసం పొడి, తర్వాత పులిహోర ఉంది కదా, ఇన్స్టెంట్ మిక్స్ అంటారే, అలా గుడి ప్రసాదం లాగా చేయడానికి ఆ పౌడర్లన్నీ తయారు చేసి ఇస్తుంది. తర్వాత వడియాలు, ఉప్పు మిరపకాయలు ఉన్నాయి కదా, అవన్నీ చేసి అమ్మిద్ది అనమాట. ఇవి కొనుక్కుంటూ ఉన్నారు. దీంట్లో ఒక అమౌంట్ వచ్చింది. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే వంట చేసి ఇస్తుందండి.
ఫంక్షన్స్కి వాటికి ఇస్తుంది. కొంచెం ఎక్కువగా చేయాలంటే వాళ్ళ చుట్టాలను ఒక ఇద్దరిని పిలుచుకొని వాళ్ళకి కొంచెం అమౌంట్ ఇచ్చింది హెల్ప్ చేయడానికి చేసినందుకు. ఇలా చిన్న చిన్న ఈవెంట్స్కి వాటికన్నిటి చేసి ఇచ్చింది. తర్వాత కొంతమంది ఒళ్ళు బాగాలేదనుకోండి, ఈరోజు మేము వంట చేసుకోలేకపోతున్నాం, మాకు ఈ ఐటమ్స్ కావాలంటే వాళ్ళకి చేసి ఇచ్చింది. ఇలా వారానికి రెండు మూడు సార్లు దొరుకుతూ ఉన్నాయి. అలా అంటే హోమ్ మేడ్ ఫుడ్ కావాలంటారు కదా, వాళ్ళకి చేసి ఇచ్చిద్ది. తర్వాత పీజీలో ఉంటారు, ఇక్కడ వచ్చి ఐఏఎస్ అకాడమీ అలాంటివి ఉన్నాయండి. పిల్లలు ఊర్లో నుంచి వచ్చే పక్కన ఉన్న విలేజ్ నుంచి కూడా వస్తారు, పొద్దున్నే వచ్చేస్తారు. వాళ్ళు వచ్చి హోటల్ ఫుడ్ లైక్ చేయట్లా, వాళ్ళకి పలానా టైం కావాలంటే ఏమో పంపిస్తుంది అనమాట ఇంట్లో చేసి కావాలన్న వాళ్ళకి వాళ్ళందరూ తీసుకుంటున్నారు, అందులో కొంచెం అమౌంట్ వస్తుంది. ఇలా వారానికి మూడు నాలుగు సార్లు ఆర్డర్స్ వస్తున్నాయి, అవి చేసేది, అదొక అమౌంట్ వచ్చింది. ఇప్పుడు చూడండి ఎన్ని రకాలుగా ఆమె చేస్తుంది, కష్టపడుతుంది, ఊరికే కాదు. ఈవిడ ఏంటి మంచిగా gold సేవ్ చేయాలి, ఎక్కువగా పోగు చేయాలని ఒక ఇది పెట్టుకుంది. అలానే కొంచెం మనీ కూడా సేవింగ్స్ చేసుకోవాలని. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ సెవెన్ థౌజండ్ అవుతుంది కదా ఆయన ఇచ్చేది, అది కాకుండా ఇన్ని రకాలుగా ఒక మంచి ఇన్కమ్ని ఈవిడ చూస్తుంది. ఆ మంచి ఇన్కమ్ వెనకాల ఆవిడ హార్డ్ వర్క్ ఉందండి. ఊరికే కూర్చుంటే వస్తుందా, ఆవిడ కష్టాన్ని పెట్టి అక్కడ మనీ సంపాదిస్తుంది. టయాన్ని వేస్ట్ చేయకుండా ఆ చిన్న పిల్లని చూసుకుంటూ బాబు స్కూల్కి వెళ్ళిపోతాడు. ఇలా చేయటం వల్ల అమ్మాయి ఇన్ని రకాలుగా సంపాదిస్తుంది. ఇప్పుడు ఏమైంది, ఇందులో తను అనుకుంది మంత్ ఇంత gold కొనాలి, gold కాయిన్సే కొంటుంది, gold నగలు కొనడంలా ఇది ఒక సైడ్ అనమాట. ఇన్ని కాయిన్స్ కొనాలి వన్ మంత్కి ఇంత కొనాలి, అది పక్కన పెట్టేసి, అది కాకుండా gold చిట్టు కూడా కడుతుందండి. చిట్టు కట్టి కొన్ని ఆర్నమెంట్స్ తనకు కావాల్సింది అది కొనుక్కుంటుంది. ఆ తర్వాత వచ్చి మనీ విడిగా సేవ్ చేస్తుంది. మరి ఎందుకు చేస్తుంది మనకు తెలియదు, విడిగా అది సేవ్ చేస్తుంది. ఇన్ని రకాలుగా చేస్తుందంటే దాని వెనక ఎంత హార్డ్ వర్క్ ఉంది. మంచిగా మనం సెటిల్ అవ్వాలని ఒక గోల్ని పెట్టుకొని, ఆ అమ్మాయి మెయిన్ గోల్ వచ్చి gold. ఇంత రేటు ఉందే ఇంకా పెరిగిపోయింది ఫ్యూచర్లో, మనం కొనలేము, ఇప్పుడే గబగబా కొనేసి పెట్టుకుందాం అని చెప్పేసి ఇన్ని పనులు చేసేసి సంపాదిస్తుందండి. చూసారా ఎన్ని రకాలుగా ఇంట్లోనే ఉండి, ఇప్పుడు బయటకు వెళ్ళడం కుదరదు అమ్మాయికి, పిల్లలు ఉన్నారు, బయటకు వెళ్ళి సంపాదించడం కుదరదు, ఇంట్లో ఉండే ఇన్ని రకాలుగా సంపాదిస్తుంది. ఇందులో ఏమైనా కొన్ని మనం చేయగలం కదండి. ఇవైనా ఇవేమన్నా నామూషి అయిన పనులా కాదు, కష్టపడితే డబ్బు సంపాదించవచ్చు. అన్నీ కాకపోయినా ఇందులో ఏదన్నా కొన్ని మీకు ఏది మీరు సక్సెస్ పొందగలరు, ఇవన్నీ చేస్తే మనకి తీసుకుంటారు అనుకునేవి ఎంచుకొని మీరు చేసుకోండి. అలానే ట్యూషన్స్ కూడా చెప్పియొచ్చు, ఇంకా టైలరింగ్ బాగా తెలిస్తే బట్టలు అవన్నీ కుట్టియొచ్చు, ఇవన్నీ చేయొచ్చు, ఆరి వర్క్ ఉంది, ఏమైనా చేయొచ్చు అండి. ఈ ఈ అమ్మాయి వచ్చి ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని బాగానే సంపాదిస్తుంది, ఎక్కువగానే సంపాదిస్తుంది, చేసుకుంటుంది. మనం కూడా gold ఎక్కువగా కొనుక్కోవాలనుకుంటే ఇందులో ఏమైనా కొన్ని ఐడియాస్ తీసుకొని మీకు నచ్చినవి మీకు ఏది కంఫర్టబుల్గా ఉందో చూసుకొని అవి సెలెక్ట్ చేసుకొని మీరు సంపాదించండి. స్టార్టింగ్లో అటు ఇటు ఉన్నా కూడా పోక పోగా మంచిగా వస్తుంది. ఇందులో నష్టం అయ్యే పని ఒక్కటి కూడా లేదు. మీరు చూడండి, కావాలంటే ఏమేమి చేస్తుంది అమ్మాయి అని చూడండి వీడియోలో. ఇందులో ఏమన్నా మనకి నష్టం అయ్యేది ఉందా? ఇప్పుడు ఫుడ్ వచ్చేసి వాళ్ళు చెప్తారు, నైటే చెబుతారు, ఇవాళ నైట్ చెప్తారు, రేపు కావాలంటే మాకు రేపు కావాలండి ఇవన్నీ చేసి పంపించండి అంటే అప్పుడప్పుడు మనం కొనుక్కొని చేసేవి, అందులో నష్టపోయేది. ప్రతిరోజు చేసి పెట్టుకొని ఎవరు కొనకపోతే తీసుకెళ్ళి పారేసేది కాదు, ఆర్డర్ ఇస్తేనే చేస్తుంది ఫుడ్. అలానే మసాలా అది అందరు తీసుకుంటున్నారు. అన్ని విధాలుగా బట్టలు ఇస్తే కుట్టిద్ది, దానికేమి ఆ అమ్మాయి ఖర్చు పెట్టేది లేదు. థ్రెడ్స్ ఆల్రెడీ ఉన్నాయి అమ్మాయి దగ్గర, చూసుకోండి అన్నీ. ఏమన్నా ఈ అమ్మాయి పెట్టుబడి పెట్టి నష్టపోతుందా? లేదు కదా. అలానే పిండి రుబ్బేయమంటే ఇస్తే రుబ్బిచ్చిద్ది, లేకపోతే మెల్లకుండా ఉంటుంది. అట్లా మనం చేయక చేయక నలుగురికి తెలిసిద్ది, ఒక్కళ్ళు పది మందికి చెబుతారు, ఆ పది మంది ఇరవై మంది అట్లా పెరుగుతూ ఉంటారు. దానివల్ల మనకి ప్రతిరోజు ఎంతో కొంతమంది వచ్చి చేయించుకుంటారు ఈ పనులన్నీ. అందుకని మీరు వీటిల్లో ఏదన్నా ఫాలో అవ్వండి. హస్బెండ్ ఇచ్చే మనం చేయాలంటే కుదరదండి. మన పిల్లలకి మనం చేయాలనుకున్నప్పుడు మనం కూడా కష్టపడాలి. హస్బెండ్ ఒక సైడ్ కష్టపడతారు, మనం కష్టపడినట్లయితే ఇంత ఇదిగా సంపాదించవచ్చు. ఇంకొంతమంది మేము పేదవాళ్ళం అండి, మా హస్బెండ్ ఇల్లు చూసుకోమని మనీ ఇవ్వరు, ఏ రోజు ఆ రోజే అంటారు. ఇంకొంతమంది మా హస్బెండ్ ఉన్నా కూడా ఇవ్వరు అనుకున్న వాళ్ళు చెయ్యండి ఇలా. హస్బెండ్ పొద్దున్నెళ్ళి నైట్కి వస్తాడు, ఆయన ఏమైనా కూర్చొని ఇవన్నీ చూడబోతున్నాడా? చేసుకోండి, చేసుకొని చక్కగా సంపాదించుకోండి. ఇందులో మనకు సంతోషం కూడా ఉంటుంది. మనం కష్టపడి సంపాదించిన మనీతో మనం ఎంత సమకూర్చుకుంటున్నామంటే దానికి ఆ హ్యాపీకి ఆ సంతోషానికి అవధులే ఉండవు కదండి. ఇలా చేసినట్లయితే మనం తొందరగా గోల్డ్ని సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో gold కొనటం చెప్పాను కదా కష్టమైన పని అండి. మనం చూస్తూ ఉండగానే ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇంకా చూస్తూ ఉండగా ఇంకా ఎక్కడికి వెళ్ళిద్దో కూడా మనకు తెలియదు. అందుకని టయాన్ని వేస్ట్ చేయకుండా ఇప్పుడే ఏదన్నా స్టార్ట్ చేయండి. అలానే మీరు చిన్న చిన్న బిజినెస్లు కూడా చేసుకోవచ్చు అండి ఇంట్లో ఉండే తక్కువ పెట్టుబడితో. ఫస్ట్ కొంచెం పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేయండి, బాగా పోగా పోగా పెట్టుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ పెట్టుబడి పెట్టి లాస్ అవ్వకూడదు. నెట్లో సర్చ్ చేశారంటే బోల్డ్ ఉన్నాయండి. లేడీస్ ఎంత బాగా సంపాదిస్తున్నారు, మేమేమే చదువుకోలేదు అయితే ఈ బిజినెస్ స్టార్ట్ చేసి క్రోర్స్లో సంపాదిస్తున్నాం అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఫ్రీగా ఉన్నప్పుడు ఆ వీడియోలు ఈ వీడియోలు కాకుండా ఇలా మీకు ఉపయోగపడే వీడియోలు నెట్లో కొట్టండి. ఏమేమి బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి లేడీస్ కానీ వస్తుంది. మీకు నచ్చితే నేను చెప్పానని కాదు, అందులో ఏదన్నా మనకి ఓకే అనిపిస్తే మంచిగా వస్తాం అని మన మనసు చెప్పాలి. అప్పుడు అలాంటివి తీసి చెయ్యండి, ఇంట్లో కూర్చొనే చేసుకోండి, మంచిగా సంపాదించుకోండి, పైకి రండి, మంచిగా gold కొనుక్కోండి. gold కొనుక్కోవాలి అనుకున్నోళ్ళు సరేనా. ఇలానే చేస్తే gold ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు, ఎక్కువగానే పెంచుకుంటూ పోవచ్చు. అది ఎంత రేట్ అమ్మినా కూడా మనం కొనగలిగిన స్థితిలో ఉంటాం. ఇదే ఈరోజు వీడియో అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు యూస్ఫుల్ అయిన వీడియోసే పెడుతూ ఉంటాను, చూడండి. అయితే నాకు సపోర్ట్ చేయండి. వ్యూస్ చూసారా, ఏం పెద్దగా లేదండి, అందుకే ఒక ఇంట్రెస్ట్ కూడా మనకు రాదు. ఏదో ఒక ఫైవ్ థౌజండ్ వ్యూస్ వచ్చినా కూడా బాగానే ఉంటుంది.
చూసి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన ఛానల్ గురించి చెప్పండి. అలానే మనకు సెకండ్ ఛానల్ ఉంది అమ్మతో ప్రతిరోజు, అందులో కూడా మంచి మంచి వీడియోస్ వస్తుంది. చూసి ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.